వ్యాయామంతో ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతులు కావాలని కృష్ణా జిల్లా అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. చల్లపల్లి ఎన్టీఆర్ పంచాయతీ పార్కులో నూతన ఓపెనింగ్ జిమ్ ప్రారంభించారు. జిమ్ నిర్మించిన దాతలు నాయుడు శ్రీధర్, నాదెళ్ల పూర్ణచంద్రరావు, వేమూరి కృష్ణారావు, మాలెంపాటి కృష్ణ, పాలడుగు రత్నకుమార్లను ఘనంగా సత్కరించారు. శ్రీమంతు క్లబ్ ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, వాకర్స్ పాల్గొన్నారు.
గురుగారు గురుగారు.
పెట్టే అవకాశం ఉంది. చంద్రబాబు గారికి గొప్ప మనసు గల వారి ఇక్కడ ఉండటం, ఆ చల్లని మనసు ఉన్న వారు తలపలుగా ఉంటారు. నిజంగా మనందరికీ కూడా ఆనందదాయక విషయం. ఇవాళ ప్రత్యేకించి ఆరోగ్య విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితి. పూర్వం తాలింకరణాలు ఉండేవి. అక్కడ కుస్తీ పోటీలు, కసరత్తులు చేసి అలాంటి తాలింకరణ నిర్వహించేవాడే మీ బాబులు చెందిన తోట నర్సయ్య గారు. నేను స్వాతంత్ర సమరయోధుడు ఎట్లా అయ్యాడో ఆశ్చర్యకరంగా అయ్యాడు. మామూలుగా ఎవరు ఆయన మామూలుగా ఆయన పని ఏంటి, అక్కడ తాలింకరణ నడుస్తున్నాడు, కొండల్లో అందరికీ వస్తాదం తయారు చేస్తున్నాడు, కుస్తీలు నేర్పిస్తున్నాడు, ఇది చేస్తున్నాడు. అయితే కొందరు కోనేరు సెంటర్లో తత్వం స్వామి గారు ఆయన జెండా ఎగరేస్తే పోలీసులు ఆయన కొట్టేసి పడేస్తారు. పడేసినప్పుడు ఆ జెండా పడిపోతానికి ఈయనకు ఫోన్ వచ్చింది. చూస్తా వాళ్ళు ఫోన్కి వచ్చి మా గాంధీ మాత్రం ఇది చేయని చెప్పి అది పుట్టుకుని పైకి వెళ్ళిపోయాడు. విపరీతంగా కొట్టారు పోలీసులు. అయితే బలాఢ్యుడు కనుక లోకోటి వరకు ఆ జెండా వదిలిపెట్టారు. అందుకే జెండా వదిలిపోయారు. చూడండి ఎంత ఆశ్చర్యకరంగా జరిగింది అక్కడ. అంటే అలాంటి సంఘటన జరుగుతూ ఉంది. అంటే ఆ రోజుల్లో ప్రతి ఊళ్ళో కూడా ఇది ఉండేది. ఇక్కడ కామెడీ ఈశ్వరరావు గారిని ఆయన పెళ్లి పిల్లలు పుట్టిన తర్వాత దండమూడి రాజగోపాలరావు గారు కుస్తీల పట్టణం చూసి తానంతా తానుగా నేర్చుకుని ఇవాళ ఆయన రికార్డు ఒలింపిక్స్ ఎవరు కూడా ఈ రోజు అధిగమించిన గొప్ప వ్యక్తి అర్జున వారి కామెడీ ఈశ్వరరావు గారు ఇక్కడ మన పట్టభద్రులు. ఇలాంటి వారందరూ కూడా ఆ రోజుల్లో స్వయం కృషితో వాళ్ళు సాధన చేసి వెళ్ళినారు. అలాగే గతంలో విద్యాలయాల్లో మేము చదువుకున్న రోజుల్లో కూడా ప్రతిరోజు ఆటలు ఆడించేవాళ్ళు, సూర్య నమస్కారాలు చేయించేవాళ్ళు, ఏం చేసేవాళ్ళు. అనే వాళ్ళ ఆ పరిస్థితి కూడా పాఠశాలలో కనిపిస్తున్న పరిస్థితి. ఈ స్థితిలో ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం కాపాడుకోవాలంటే తప్పనిసరిగా శారీరక శ్రమ ఉండాలి. అది నడక ద్వారా కానీ, జిమ్ ద్వారా కానీ, లేదా ఇతరత్ర యోగాసనాల ద్వారా కానీ ఇవన్నీ చేయాలి. ఆ రకంగా ఒక బలమైన వ్యక్తులుగా రూపొంది ఎక్కువకాలం జీవించకపోయినా ఎప్పుడైతే శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యాన్ని కూడా దోహదం చేస్తున్న విషయాన్ని వాళ్ళ గుర్తుపెట్టుకుని.